హాయ్ అండి, ఈరోజు హోటల్ స్టైల్ టిఫిన్ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకొని ఇందులోకి 1 ఇంచు అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయని 2 నిమిషాల పాటు వేయించుకొని ఇప్పుడు ఇందులోకి 4 మీడియం సైజు టమాటాలు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి తగినంత సాల్టు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి టమాటాలు మగ్గించుకోవాలి. టమాటాలు ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుందాము. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకొని మిక్సీ జార్లోకి మనము వేయించుకున్న వాటిని తీసేసుకోవాలి. ఇలా తీసుకొని అవసరమైనంత వాటర్ వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి పోపును వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటే హోటల్ స్టైల్ టిఫిన్ చట్నీ అయితే రెడీ. అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. Thank you.